Hi friends, welcome to అత్తమ్మ రుచులు 123. నేను మీ మాధవిని. ఈరోజైతే మా ఇంట్లో sorakaya vadalu అయితే ప్రిపేర్ చేశారు చూసారా. ఇక sorakaya వాళ్ళకి కావాల్సినవి ఏంటో చూద్దామా. ఒక సొరకాయనైతే తీసుకొని చెక్కు తీసేసుకోవాలి. సొరకాయ మొత్తాన్ని కూడా చెక్కు తీసేసుకొని అటు ఇటు అయితే ముక్కలైతే తీసేసేయాలి. తీసేసి సొరకాయని మనం కట్ చేసుకొని తురుముకోవాలి. ఇక ఎట్లా అంటే చూసారా, మేమైతే మాత్రం శుభ్రంగా కడుక్కొని ఇక 4 ముక్కలుగా కట్ చేసుకొని తురుముకుంటున్నాం. తురుముకుంటే మొత్తం కూడా తురుముకోవాలన్నమాట. మొత్తం కూడా తురుముకొని ఆ తురుము మొత్తాన్ని కూడా ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇక చూసారా, సొరకాయ అయితే తొందరగా అయితే తురిమేసుకోవచ్చు, ఎందుకంటే సులువుగా అయితే అయిపోయిద్ది, అంత గట్టిగా అయితే ఉండదు కాబట్టి స్మూత్గా అయితే సొరకాయ తురుము అయితే రెడీ అయిపోయిద్ది. ఇక నెక్స్ట్ అయితే ఈ తురుము మొత్తాన్ని కూడా తురుముకున్న దాంట్లో వేసుకొని ఇక వాటర్ మొత్తం కూడా కొద్దిగా వాటర్ తీసేసుకోవాలి. తీసేసుకొని ఇక దాంట్లో అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉంచుకోవాలి. ఇక ఉంచుకొని నెక్స్ట్ అయితే వాటికి కావాల్సినవి ఏంటో చూద్దామా ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ అయితే ఉల్లిపాయలు అయితే 4 ఉల్లిపాయలను అయితే మాత్రం ఇక తొక్కలు తీసుకొని కడుక్కొని 4 ఉల్లిపాయలను అయితే మాత్రం చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇక ఎంత చిన్నగా అయితే అంత చిన్నగా. ఇక నెక్స్ట్ అయితే మాత్రం ఓ 15 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క కడుక్కొని అల్లంని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇక పచ్చిమిర్చిని కూడా వేసేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. ఇక పేస్ట్ అయితే తయారయ్యిద్ది. అల్లమును పచ్చిమిర్చి పేస్ట్ అయితే తయారైద్ది. నెక్స్ట్ అయితే కరివేపాకుని సన్నగా అయితే కట్ చేసుకోవాలి కరివేపాకుని. ఇక నెక్స్ట్ అయితే చూసారా, మనం తురుముకున్న సొరకాయ తురుము పెసరపప్పు 10 నిమిషాలు నానబెట్టుకోవాలి కొద్దిగా. ఇక కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, వరిపిండి. ఇక నెక్స్ట్ అయితే మాత్రం ఉల్లిపాయలు. ఇక ఆ తురుములో అయితే మాత్రం ఆల్రెడీ మనం 10 నిమిషాలు నానబెట్టిన పెసరపప్పు అయితే వేసుకోవాలి. ఇక వేసుకొని ఆల్రెడీ మనం కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకును కూడా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాటిని కూడా వేసేసుకోవాలి. ఇక ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాక అవి కూడా వేసేసేయాలి. ఇక వేసేసి మనం మిక్సీ పట్టుకున్న అల్లము పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇక పేస్ట్ అయితే వేసుకొని ఇక ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్న జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇక జీలకర్ర కూడా వేసుకొని వీటిని మొత్తాన్ని ఇంకా ఉప్పు సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇక ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటిని మొత్తాన్ని ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇక కలుపుకున్నాక ఇక మనం వరిపిండి అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వరిపిండి అయితే మాత్రం వేసుకోవాలి. ఇక ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా కలుపుకొని వరిపిండి కొద్దిగా వేసుకోవాలి. ఇక వేసుకొని వరిపిండి కూడా బాగా కలుపుకోవాలి. లేదు మనకి బాగా లూజ్గా ఉందంటే కొద్దిగా వరిపిండి అయితే వేసుకోవచ్చు. ఇక లేదు మనకి సరిపడా ఒక ముద్దలా చేసుకొని మన చేత్తోని గారెలు వేసేటప్పుడు వడలు వేసేటప్పుడు ఎట్లా మనకి వడ అవుతుందో లేదో చూసుకుంటే ఇక సరిపోయిద్ది. ఉప్పు మనం సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక చూసారా, మెత్తగా అయితే మాత్రం ఉంది, అంత మెత్తగా లేదు, అంత గట్టిగా లేదు. ఇక నెక్స్ట్ అయితే దాన్ని 10 నిమిషాలు పక్కన పెట్టుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా కాకొచ్చాక ఇక చూసారా అత్తమ్మ ఎట్లా వేస్తున్నారు.
ఇక చేత్తో అయితే వేస్తున్నారు ఫస్ట్. ఇక మీకు రెండు విధాలా కుదరాలి కాబట్టి రెండు టైప్లో కూడా చెప్తారు అత్తమ్మ. ఇక రౌండ్గా ముద్దలుగా చేసుకొని, మన చేత్తోనే వేళ్లతో అద్దుకోవాలి. అద్దుకుంటే పలచగా అయితే అయ్యిద్ది. ఇక పలచగా అయితే వేసుకోవాలి, ఎందుకంటే మాత్రం బాగా వేగుతాయి కాబట్టి. ఇక అట్లయితే వేసుకోవాలి. ఇక లేదు మన చేత్తో అయితే కుదరట్లేదు అనుకుంటే మాత్రం నెక్స్ట్ అయితే మాత్రం ఇక చూసారా చేత్తో అద్దుకొని వేసుకున్నా కానీ ఈజీగా అయితే వచ్చేస్తాయి అన్నమాట వాళ్ళు. ఇక వాళ్ళు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. వేపుకుంటే మాత్రం వాళ్ళు అయితే మాత్రం సూపర్ టేస్ట్ అయితే ఉంటాయి అసలుకి. ఇక మేమందరం తిన్నాం, అబ్బా సూపర్ అయితే ఉంది. పిల్లలైతే మాత్రం స్నాక్స్ టైంకి రోజు ఏదో ఒక స్నాక్స్ చేయాలి, సర్లే అని వాళ్ళు ట్రై చేస్తే మాత్రం సూపర్ సక్సెస్ అయింది, సూపర్ అయితే ఉంది అసలుకి. ఇక చూసారా, ఇక నెక్స్ట్ అయితే మాత్రం మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. నెక్స్ట్ అయితే మాత్రం మనం ఇక చేత్తో అయితే కుదరట్లేదు అనుకుంటే మాత్రం ఇక కవరు ఏదో కవర్ పెట్టుకొని కవర్కి కొద్దిగా ఆయిల్ రాసుకొని లేదా నెయ్యి అయినా రాసుకోవచ్చు. రాసుకొని అద్దుకుంటే ఇంకా ఈజీగా అయితే అయిపోయిద్ది అనమాట. ఇంకా ఈజీగా చేత్తో కన్నా ఏదైనా కవర్లో అయితే మాత్రం ఈజీగా అయితే అయిపోయిద్ది. ఇక మీకు రెండు విధాలా కూడా చెప్తున్నాం, మీకు ఎట్లా కుదిరితే అట్లా చేయొచ్చు. చూసారు, ఇక ఆయిల్ రాసుకొని మనం ఇక పద్దాక అయితే రాయవసరం లేదు, నెయ్యి అయినా పద్దాక రాయవసరం, కొద్దిసేపు అయినాక అంటుకుపోతున్నాయి అన్నప్పుడు రాసుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే చూసారు ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. మనం పలచగా అయితే అద్దుకోవాలి. వీటినే గారెలుగా కూడా వేసుకోవచ్చు. ఇక ఇట్లానే వేసుకొని కొద్దిగా మందంగా వేసుకొని గారెలు అయితే వేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో అయితే గారెలు ఎలా ప్రిపేర్ చేయాలో మీకైతే మేమైతే చెప్తాం. ఇక ఫస్ట్ అయితే మాత్రం వాళ్ళు అయితే మాత్రం సూపర్ అయితే ఉన్నాయి. ఇక అందరూ కూడా సూపర్ సూపర్గా ఉన్నాయి, యమ్మా యమ్మీగా ఉన్నాయి. అందరూ కూడా బాగా తిన్నామైతే. పిల్లలైతే మాత్రం సూపర్ ఉన్నాయి మమ్మీ అంటున్నారు అసలుకి. ఇక చూసారా, అత్తమ్మ ఏ వంట చేసినా కానీ సూపర్ అయితే చేస్తారు. ఎందుకంటే స్వీటు హాటు అవన్నీ అంటే అత్తమ్మలకు బాగా వచ్చు. ఇక ఇవి కూడా అయితే మాత్రం ఏదైనా వెన్నతో పెట్టిన విద్య అన్నట్టు మాత్రం బాగా అయితే వంటలు అయితే మాత్రం బాగా చేస్తారు. ఇక చూసారు గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసినాయి. ఇక అట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేపుకోవాలి. సూపర్ కరకరలాడుతా సూపర్ అయితే ఉంటాయన్నమాట. ఇక వాళ్ళైతే మాత్రం చూసారు ఎంత స్పీడ్ స్పీడ్గా వేసేస్తారంటే అత్తమ్మ అంత పిండి కూడా మాత్రం కూడా 15 నిమిషాలు అయితే వేసేస్తారు మొత్తం కూడా, అంత స్పీడ్గా అయితే వేస్తారు. ఇక అత్తమ్మ పని మొదలుపెట్టిందంటే అయిపోయేదాకా అయితే రెస్టే ఉండదు ఇక అసలుకి. ఇక అట్లా వేస్తారనమాట. ఇక మనం ఎవరో ఇన్వాల్వ్ అవ్వసలు, అత్తమ్మే వేసేసుకుంటారు గారెలైనా ఏవైనా మాత్రం. వాళ్ళు మాత్రం సూపర్ అయితే వచ్చినాయి. ఇక మీరు ట్రై చేయండి. ఇక ఎట్లా వచ్చినాయో కామెంట్ చేయండి. ఇక నాకు తెలిసైతే మాత్రం సూపర్ అయితే వస్తాయి వాళ్ళు. ఇక సొరకాయ వల్ల మజాక సూపర్ అయితే ఉన్నాయి అసలు సొరకాయ వాళ్ళు. పిల్లలు తినమ్మ సూపర్ ఉన్నాయి అన్నారు అసలుకి. నానమ్మ సూపర్ సూపర్ అన్నారు అసలుకి పిల్లలు. ఇక మా ఇంట్లో తెలుసుగా మా ఫ్యామిలీ సంగతి అయితే మీకు. మేమైతే ఎందుకు అంత పిండి కలుపుకున్నామంటే మాకైతే మాత్రం మ్యాక్సిమం అంత పిండి స్నాక్స్ కాబట్టి అంత పిండి పడుతుంది మాకు. ఇక అందరం కూడా తలో నాలుగు తినాలి కాబట్టి అంత పిండి అయితే పట్టిద్ది. ఇక సొరకాయ గారెలు sorakaya vadalu రెడీ. చూసారా ఇరిపితే అంత మెత్తగా కరకరలాడుతూ సూపర్ అయితే ఉన్నాయి. sorakaya vadalu అయితే మాత్రం సూపర్ అయితే వచ్చినాయి అసలుకి. ఇక sorakaya garelu కూడా వేసుకోవచ్చు. ఇక చూసారా, మా అమ్మాయి తిని అసలు సూపర్ ఉన్నాయి అంటుంది. అసలుకి స్నాక్స్కి అయితే మాత్రం సూపర్ అయితే ఉంటాయి. ఈ sorakaya vadalu కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.